స్వాతంత్రం తర్వాత ప్రధానమంత్రి నెహ్రూ గారు సుప్రసిద్ధ ఖగోళ శాస్త్రజ్ఞుడు మేఘ్నాథ్ సాహా ఆధ్వర్యంలో క్యాలెండర్ రిఫార్మ్ కమిటీని ఏర్పాటు చేశారు. అప్పుడు దేశంలో ఉన్న క్యాలెండర్లన్నీ సర్వే చేసి చివరికి ఈ Council for Scientific and Industrial Research CSIR committee మన దేశంలో దాదాపు 2000 సంవత్సరాల నుండి కొన్ని ప్రాంతాల్లో వాడబడుతున్న శాలివాహన శాఖ క్యాలెండర్ను మన దేశ జాతీయ క్యాలెండర్గా సిఫార్సు చేశారు. యూరోప్లో ఉన్న క్యాలెండర్తో పాటు ప్యారలల్గా ఈ క్యాలెండర్ను వాడాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకనే మన ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ ప్రభుత్వ క్యాలెండర్లలో ఆధునిక యూరోపియన్ క్యాలెండర్తో పాటు ఈ శాఖ క్యాలెండర్ను కూడా ప్రకటిస్తారు.
ఆధునిక యుగంలో 78వ సంవత్సరంలో వెర్నల్ ఈక్వినాక్స్తో 22 మార్చిన శాఖ క్యాలెండర్ ఆరంభమైందని, కుషాన్ చక్రవర్తి కనిష్కుడు ఈ క్యాలెండర్ను ఆరంభించాడని మనకు అర్థమవుతుంది. ఆధునిక క్యాలెండర్కు 78 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఈ క్యాలెండర్లో మనం ప్రస్తుతం ఉన్నది 1937లో. కనిష్కుడి పేరు మీరు వినే ఉంటారు. ఆయన పేరున్న ఎంపరర్ కనిష్క ఎయిర్ ఇండియా విమానం బోయింగ్ 747ను 1985లో కెనడా నుండి ఇండియాకు వస్తున్నప్పుడు బబ్బర్ ఖల్సా సిక్కు ఉగ్రవాదులు పేల్చేశారు. కనిష్కుడు కుషానుల జాతికి చెందినవాడు. కుషానులంటే ఇరాన్ నుండి కాని ఇండో యూరోపియన్ తెగల నుండి వచ్చినవారు. వారు గ్రీకు లిపి వ్రాసేవారు. బ్యాక్ట్రియన్, ఆఫ్ఘన్ భాషలను వాడేవారు. ఆరంభంలో జొరాస్ట్రియన్లైనప్పటికీ కనిష్కుడి తండ్రి విమా ఖట్ఫిసెస్ శైవమతం పుచ్చుకున్నాడు. కనిష్కుడు మాత్రం బౌద్ధమతాన్ని స్వీకరించి మహాయాన వ్యాప్తికి బాగా తోడ్పడ్డాడు.
బౌద్ధుడైన కనిష్కుడేమీ యుద్ధాలను త్యజించలేదు. Bactrian kingdom, Afghanistan, Central Asian tribes, చైనాలో చాలా భూభాగం, భారతదేశంలో ఉజ్జయిని, పాట్నా వరకు ఆయన సామ్రాజ్యం విస్తరించుండేది. ఎంత పెద్దదంటే రెండు రాజధానులుండేవి ఆయనకు. ఒకటేమో పురుషపుర, నేడు పాకిస్తాన్లో ఉన్న పెషావర్. రెండవది ఉత్తర భారతదేశంలోని మధుర. కనిష్కుడు ప్రవేశపెట్టిన క్యాలెండర్ ఆయన రాజ్యం అంతా కూడా వాడుకలోకి వచ్చింది. ఖగోళ శాస్త్రజ్ఞులైన వరాహమిహిరుడు, గణిత శాస్త్రంలో ప్రావీణ్యం ఉన్న బ్రహ్మగుప్తుడు, చరిత్రకారుడు కల్హన్న వారందరూ తమ రాతలలో ఈ క్యాలెండర్నే ఉపయోగించారు. ఇంకా బదామి చాళుక్యులు, బిన్మల్లోని గుర్జరులు, డక్కన్లోని రాష్ట్రకూటులు కూడా శాఖాయుగాన్ని వాడేవారు. ఇంకా ఒకప్పుడు ఇండోనేషియాలోని జావాలో 1500 సంవత్సరాల పాటు ఈ క్యాలెండర్ను వాడుకలో ఉంచారు.
సూర్యుడి గమనం ఆధారంగా నిర్మించిన క్యాలెండర్ ఈ శాక క్యాలెండర్. ఈ క్యాలెండర్లో సంవత్సరాన్ని కొలవటానికి సాయన పద్ధతి అంటే ట్రాపికల్ ఇయర్ వాడారు. ట్రాపికల్ ఇయర్ అంటే భూమి నుండి చూస్తే సూర్యుడు ఆకాశంలో తను ఆ రోజు ఉన్న స్థానానికే మళ్లీ తిరిగి వచ్చే కాలం. అంటే వెర్నల్ ఈక్వినాక్స్ నుండి వెర్నల్ ఈక్వినాక్స్కు లేదా వింటర్ సాల్స్టిస్ నుండి వింటర్ సాల్స్టిస్కు పట్టే కాలం. ఇలా మేఘనాథ్ సహా కమిటీ ప్రతిపాదించిన ఈ శాఖ క్యాలెండర్లో ప్రతి సంవత్సరం 22 మార్చినే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. లీప్ ఇయర్లోనేమో 21 మార్చిన. 12 నెలలుంటాయి ఈ సంవత్సరంలో. మొదటి నెలలో 30 రోజులు, తరువాత 5 నెలలకు ప్రతి ఒక్క నెలకు 31 రోజులు. లీప్ ఇయర్ అయితే మొదటి నెలలో కూడా 31 రోజులు. చివరి 6 నెలలకు అయితే ప్రతి నెల 30 రోజులు. చైత్రమాసం తరువాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద నెలలకు 31 రోజులు. ఆ తరువాత అశ్విని, కార్తీక, అగ్రహాయన, పౌష, మాఘ, ఫాల్గుణ నెలలకు 30 రోజులు. ఈ క్యాలెండర్ తేదీల ప్రకారం చైత్రమాసం 1వ తేదీ 1879వ సంవత్సరంలో అంటే మన ఆధునిక క్యాలెండర్ ప్రకారం 22 మార్చ్ 1957లో శాఖ క్యాలెండర్ భారతదేశ జాతీయ క్యాలెండర్ అయింది. ఆధునిక క్యాలెండర్కు 78 సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఈ క్యాలెండర్లో మనం ప్రస్తుతం ఉన్నది 1937లో. రెండు క్యాలెండర్లు మనకు అఫీషియల్ క్యాలెండర్లు కాబట్టి మనం 1937లోనూ ఉన్నాం, 2015లోనూ ఉన్నాం.